పారిజాతం కార్తీక్ అన్న మాట మీదే నిలబడి అక్కడే అలా నిలబడి ఉంటుంది. అది చూసి కార్తీక్ అయితే ఏంటి పారు, నేను అన్నది నువ్వు చాలా సీరియస్గా తీసుకున్నట్టున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న పారిజాతం అయితే ఏమనుకుంటున్నావురా ఈ పారిజాతం అంటే, అయినా నా గురించి నీకు ఇంకొన్ని నిజాలు తెలియవు కదా, చెబుతాను ఉండు. ఆ రోజు నీ భార్య తన మెడలో తాళిని తెంపేసింది జ్యోత్స్న అని అందరినీ నమ్మించింది. కానీ ఆ మెడలో తాళిని తెంపేసింది జ్యోత్స్న కాదు, నీ భార్యే కావాలని తెంపుకొని జ్యోత్స్న మీద ఆ నిందను తోసిందిరా. ఆ విషయం నాకు మాత్రమే తెలుసు అని చెప్పి పారిజాతం అంటుంది. ఆ మాట విని కార్తీక్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. నీకు తెలియని ఇంకొక నిజమేంటో చెప్పనా, నాకు నాకు ఒక ఐడియా వచ్చింది. అది ఏంటి అంటే ఈ పెళ్ళికి రావద్దని మీ నాన్నకు ఫోన్ చేసి చెప్పింది నేనేనరా అని చెప్పి అంటుంది. ఆ మాట విని కార్తీక్ అయితే ఒక్కసారిగా అలా ఉండిపోతాడు. ఇవన్నీ నేను చేసిన పనులే, ఇంకా నేను చేసిన పనులన్నీ తెలిసాయి అంటు అనుకో నువ్వు పిచ్చెక్కిపోతావురా. ఇంకా అర నిమిషం మాత్రమే టైం ఉంది, నేను నా నేను అనుకున్న మాట మీద నిలబడతాను, చూస్తూ ఉండు ఎవరు ఎవరి పంతం నెగ్గుతుందో అని చెప్పి అక్కడ ఉన్న పారిజాతం అంటుంది. ఇక ఆ మాట వినగానే అక్కడ ఉన్న దీప అయితే లాస్ట్ నిమిషం లాస్ట్ సెకండ్ వరకు తెలియదు కదా పారిజాతం గారు, గెలుపు ఎవరిది అన్నది ముందే రాసిపెట్టి ఉంటుంది అని చెప్పి దీప అంటుంది. ఆ మాట వినగానే పారిజాతం అయితే నీ భార్యకి ఇంకా నువ్వు ఓడిపోతావు అని నమ్మకం లేదు, నేనే ఓడిపోతానని నీ భార్య అనుకుంటుందిరా. నీ భార్య నమ్మకాన్ని వమ్ము చేసైనా సరే నేను ఇక్కడే నిలబడి ఉంటాను, ఇంకా పది సెకండ్లు మాత్రమే టైం ఉంది, ఎవరు గెలుస్తారో చూద్దామని చెప్పి పారిజాతం అంటుంది. ఆ మాట విని కార్తీక్ అయితే సరేలే పారు, ఎవరు గెలుస్తారో నేను చూస్తాను అని చెప్పి కార్తీక్ అంటాడు. ఇక పారిజాతం మాత్రం చాలా పట్టుదల మీద అక్కడే అలా గుమ్మం దాటకుండా నిలబడి ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.